మళ్ళీ ఇస్తారు అది వాళ్ళకి పెద్దయ్యా మాట్లాడ చెప్తాడు, బాగా మాట్లాడతాడు.
ఇప్పుడు ఇంతకుముందు పెన్షన్ వచ్చేది ఎంత వచ్చేది? ఇప్పుడు ఏడు వేలు. మూడు వేల నుంచి నాలుగు వేలు ఎవరు పెంచినారు? చంద్రబాబు
చంద్రబాబుయా శోభన్ బాబు
చంద్రబాబు నాయుడు పెంచినాడు. ప్రతి నెల నాలుగు నాలుగు వేలు నాలుగు వేలు వస్తుంది. ఎన్నికల సమయంలోనే, ఎన్నికల ముందే చెప్పినారు కాబట్టి ఏప్రిల్, మే, జూన్ నెలలు వెయ్యి వెయ్యి, నెలకు వచ్చే నాలుగు వేలు, నెల నెల వెయ్యి కలిపి ఇచ్చే మూడు వేలు కలిపి ఏడు వేలు ఇస్తాను. ఇప్పుడు మళ్ళీ రేపు ప్రతి నెల నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు ఇస్తుంది.
సార్
అట్లా చూడు ఫోటో ఎదురుగా.
ఇస్తారు ఇస్తారు.
సాయంత్రము రేపు రా మాట.
ఆఫీస్ కాడికి రామా, తెచ్చుకొని పోతా నేను. నమస్తే నమస్తే.
నమస్తే అన్న. నమస్తే.
ఇస్తారు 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 అన్న, ఇస్తారు ఇస్తారు.
అందుకే పెడతావా అమ్మా?
రోజు
ఇంతకుముందు పెన్షన్ ఎంత వస్తుంది?
ఇంతకుముందు ఎంత వస్తాను పెన్షన్?
ముందు నెలలో ఎంత ఇస్తున్నారు నీకు నెల నెల?
ముందు
రెండు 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 వేలు.
మూడు వేలు ఇస్తున్నారు.
మూడు వేలు ఇస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు చేసినాడు. మూడు వేల రూపాయలతో సరిపోదు వాళ్ళకు అని నాలుగు వేలు పెంచినారు. నాలుగు వేలు పెంచి ఏప్రిల్ పెంచిన సమయం నుంచి ఏప్రిల్, మే, జూన్ నెలల్ని కూడా కలిపి నాలుగు వేల రూపాయలు అప్పుడు మూడు వేలు ఇచ్చారు కాబట్టి ఆ వెయ్యి ఇంకొక వెయ్యి ఇంకొక వెయ్యి కలిపి నాలుగు వేలతో కలిసి మూడు ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు ఇప్పుడు.
పట్టుకో అయ్యా, పట్టుకో. ముందు ఎంత వస్తుంది మా పెన్షన్?
మూడు వేలు ఇస్తున్నారు.
చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు చెప్పినాడు మా మీకు ఎలక్షన్లో మన చెప్పిన విధంగా నాలుగు వేల రూపాయలతో పాటు ఏప్రిల్ చెప్పినాడు కాబట్టి ఏప్రిల్, మే, జూన్ ఆ నెలకు బ్యాలెన్స్ వెయ్యి వెయ్యి రూపాయలతో కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు మీకు ఇస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి మన మీద, చంద్రబాబు మీద, పార్టీ మీద అభియోగం మోపినాడు. మేము వీళ్ళు ఎవరు ఇంటికాడికి వచ్చి మీరే పోయి తెచ్చుకోవాలని. కాదమ్మా, ఏ విధంగా చెప్పినాడో ఇంటింటికి కోడి కూయక ముందే దాదాపు వాళ్ళు ఐదున్నర నుంచి తిరుగుతున్నారు.
ఇంటికాడికి వచ్చేసానమ్మా.
సరే సరే.
మీ ఇంటికి వచ్చేలా ఈ టైం అయింది.
వెయ్యి రూపాయలు పెంచేసానమ్మా.
సరేమ్మా, వెయ్యి రూపాయలు పెంచి మీకు మొత్తం ఏడు వేల రూపాయలు ఇచ్చినారమ్మా. చంద్రబాబు నాయుడు ఇదో తల్లి, వేల రూపాయలు ఉందమ్మా, జాగ్రత్తగా పెట్టుకో. పెద్ద అమౌంట్ ఇది, చాలా పెద్ద అమౌంట్. ఆ రేపు నెల నుంచి నాలుగు వేల రూపాయలు వస్తుంది. ఏప్రిల్ నెలలో చెప్పినాడు చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు పెంచినాడు కాబట్టి ఆ మూడు నెలలకు మూడు వేల రూపాయలు ప్లస్ ఈ నెలకు నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు మీకు ఇచ్చినాడు. జాగ్రత్తగా పెట్టుకొని మందులకు మాకులకు వాడుకో. సచివాలయం ఏడు వరకు వస్తుంది, అందుకు అయిపోయింది పిలిచిన.
ఈ నుంచి ఇంకా విజయమాల వరకు ఇదంతా.
పదకొండు ఓట్లు వానికే నాకు
ఆయన వాగ్దానం చేసింది మార్చిలో వాగ్దానం చేసినాడు, ఏప్రిల్లో చెప్పినాడు. ఏప్రిల్ నుంచి ఏడాది మూడు వేలు ఇస్తున్నారు, నాలుగు వేలు పెన్షన్ పెంచినాడు కాబట్టి ఏప్రిల్ మూడు వేలు పోను, ఏప్రిల్లో ఒక వెయ్యి, మేలో ఒక వెయ్యి, జూన్లో ఒక వెయ్యి, ఆ వెయ్యి వెయ్యి కలిపి గత ఎన్నిక వెనక మూడు నెలలు, ఇప్పుడు ఈ ఈ నెలలో ఇచ్చే నాలుగు నెలలు మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు. ఎక్కడ ఈ ప్రపంచంలో ఎవరు చంద్రబాబు పక్కనికే సాధ్యమైంది తప్పక ఎక్కడా ఇయ్యలే. జగన్మోహన్ రెడ్డి ఆయన పెన్షన్ రెండు వేల నుంచి మూడు వేలకు పెంచుతానని రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అట్లా పెంచుతూ వచ్చినాడు. ఒకటేసారి రెండు వేల నుంచి మూడు వేలకు పెంచినారు, మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచినారు. నాలుగు వేలది కూడా చెప్పినప్పటి నుంచి కూడా వేయాలనే ఉద్దేశంతో ఈ మూడు నెలలు ఏప్రిల్, మే, జూన్ నెలలు కలిపి ఈ పోయిన నెల నాలుగు వేలు, ఈ మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ ప్రభుత్వము పేద ప్రజల ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో మీరు అందరి సహకారం వలన అధికారంలోకి వచ్చింది కాబట్టి చెప్పిన.
ఫోటో ఫోటో
తీసాలే
ఈరోజు వచ్చేసి
ఎంత పెడతా
రేపు ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
చూతున్నారు శెట్టి గారు కాదు.
ఇదే టేస్ట్ ఉంది.
ఏమంటా?